Hello friends, welcome back to our channel. మనలో చాలామందికి ఇంట్లో పాత నాణాలు, నోట్లు ఉంటాయి. కొంతమందికి అవి జ్ఞాపకాలుగా మారుతాయి. మరికొంతమందికి అవి వృధాగా అనిపించి అల్మారాలో పడుంటాయి. కానీ ఇప్పుడు ఈ పాత నోట్లు, నాణాలు కొన్ని కోట్ల రూపాయల సంపదగా మారుతున్నాయంటే నమ్మడం కష్టమే. ఇటీవల సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అయింది. ఒక కలెక్షనర్ వద్ద ఉన్న పాత నోట్లు, నాణాలు కలెక్షన్కి ఏకంగా పద్దెనిమిది కోట్ల విలువ పలికిందట. ఇదేమి కథ కాదు, ఇది నిజంగా జరిగిన ఆక్షన్. ఆయన దగ్గర కొన్ని అరుదైన బ్రిటిష్ ఇండియా నోట్లు, మొట్టమొదటి R B I note, seven eight six series నంబర్లు ఉన్న కొన్ని నోట్లు మరియు కొన్ని లోపాలతో ముద్రించబడిన నోట్లు ఉన్నాయి. అలాగే రాజరాజేశ్వరి బొమ్మ ఉన్న ఒక పాత నాణెం కూడా ఉంది. వీటన్నిటికీ కలిపి అంత భారీ మొత్తంలో డిమాండ్ వచ్చింది. వాటిని విదేశీ ప్రైవేట్ మ్యూజియంకు ఇచ్చారు. వాళ్ళు ఆ కలెక్షన్కి పద్దెనిమిది కోట్లు చెల్లించినట్లు తెలుస్తోంది. దీంతో పాటు కొందరు భారతీయ కలెక్షనర్లు కూడా కొన్ని నాణాలకు ఒక్కొక్క దానికి పది లక్షలు, ఇరవై లక్షల వరకు ఇచ్చారట. ఇది వింటే ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ ఇది మనం ఇప్పటికీ అర్థం చేసుకోలేని నిజం. పాతవి అప్పుడే పాతవి కావు, అవి అరుదైనవైతే అప్పుడు అవి విలువైనవి అవుతాయి. పర్సనాలిటీల బొమ్మలతో ఉన్న నాణాలు, గాంధీజీ తొలి నోట్ లేదా తప్పుగా ముద్రించబడిన నోట్లు, ఇవన్నీ కలెక్షనర్లకు గర్వంగా కలెక్షన్ చేసుకునే వస్తువులు. చిన్న వ్యాపారంగా మార్చుకున్నారు. వాళ్ళు ఇంట్లో ఉన్న పాత నోట్లు, నాణాలను Coin Bazaar, O L X, India Mart, Quikr లాంటి వెబ్సైట్లలో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అక్కడ రిజిస్టర్ చేసి మంచి ఫోటోలు పెట్టి వివరాలు రాసి అమ్మడం ద్వారా లక్షల్లో డబ్బు సంపాదిస్తున్నారు. మీ ఇంట్లోనూ అల్మారాలో, బీరువాలో లేదా ట్రంక్ బాక్సులో పాత నోట్లు, నాణాలు ఉంటే వాటిని ఒక్కసారి శ్రద్ధగా చూడండి. వాటిపై సిరీస్ నెంబర్ ఏంటో, ముద్రణ ఎప్పటిదో, నాణం ఏ సంవత్సరానిదో చూసుకోండి. మీకు లక్ష సంపాదనగా మారవచ్చు. ఒక పది రూపాయల నోటు ఐదు లక్షలకు అమ్ముడవచ్చు. ఇక అరుదైనవైతే పంతొమ్మిది వందల నలభై మూడు జార్జ్ సిక్స్త్ నాణెం, పంతొమ్మిది వందల పదకొండు కోహినూర్ తలపోసిన నాణెం లాంటి వాటికి లక్షల్లో కాదు కోట్లలో వచ్చే అవకాశమే ఉంటుంది. ఈ పద్దెనిమిది కోట్ల విలువ కలెక్షన్ మనకు చెప్పేది ఒక్కటే, మన దగ్గర ఉన్న పాత ఒక్కటే మన దగ్గర ఉన్న పాతవి నిజానికి మన అదృష్టాన్ని తాకే బంగారు వస్తువులు కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.